Hi friends, welcome to మోక్షేష్ 143. మీరు ఇప్పుడు చూస్తున్నది ఏడిద గ్రామంలో పునఃప్రతిష్ఠ కోసం కొత్తగా నిర్మించిన శివాలయం అండి ఇది. ఇక్కడైతే పాత శివాలయం ఉండేదండి. అది 4 సంవత్సరాల క్రితం అయితే తొలగించారండి. చాలా డౌన్లో ఉంటుంది అనేసి కొత్తగా కట్టాలి, హైట్లో కట్టాలి అనేసి అనుకున్నారండి. ఇప్పుడైతే నిర్మించారండి. ఇదిగోండి, ఇక్కడైతే యాగశాలను అయితే ఇలా నిర్మించారండి. కొత్తగా పునఃప్రతిష్ఠ జరిగినప్పుడు యాగాలు చేస్తారు కదండి. ఇదైతే చెరువు అండి. లోపల బ్యాక్ సైడ్ ఉంటుందండి. ఇలా అయితే కట్టారు లోపలికి. పాత గుడి అయితే చాలా డౌన్లో ఉండేదండి. ఇప్పుడైతే హైట్లో ఉందండి. చాలా అంటే చాలా బాగా కట్టారండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి. చుట్టూ అయితే ఇలా ఏర్పాటు చేశారండి. ఇవి కూడా చాలా బాగా చెక్కారండి. చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇదైతే మండపం అండి. మండపం పునఃప్రతిష్ఠ రోజున ధ్వజస్తంభం కూడా నిలబెడుతున్నారండి. గుడి అయితే చాలా బాగుందండి. చాలా బాగా కట్టారండి. 15వ తారీఖున అయితే పునఃప్రతిష్ఠ చేస్తారండి. ఇవి 5 రోజులు అయితే పూజలు అయితే జరుగుతున్నాయండి. 11వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకునండి పూజలు అయితేని. ఇది ఎక్కడంటే మండపేట మండలం, అంబేద్కర్ కోనసీమ జిల్లా అండి ఏడిద గ్రామం అనేది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇక్కడ ఉన్న వాతావరణం, ఈ గుడి ఇవన్నీ చూస్తుంటే చాలా బాగుందండి. నేనైతే చూశానండి. మీరు కూడా వచ్చి ఒకసారి చూసేయండి. ఈ డోర్స్ కూడా చాలా బాగున్నాయండి. చాలా అంటే చాలా బాగా అనిపించిందండి నాకు ఇక్కడికి రావడం వల్ల. ఇది ఫ్రెండ్స్, ఈ గుడి గురించి అయితే మీకు చెప్పాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you.